ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్యమును మనం ధ్యానం చేసుకుందాము. రండి, నిర్గమకాండము 34వ అధ్యాయము, నిర్గమకాండము 34వ అధ్యాయము 10వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. ఇదిగో నేను ఒక నిబంధన చేయుచున్నాను, అద్భుతములు చేసేదను. ప్రియులారా, ఈ మాట దైవజనుడైనటువంటి మోషే గారితో దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఏమని సెలవిస్తూ ఉన్నాడంటే, నేను మీ ఎదుట అద్భుత కార్యములను చేస్తాను. ఆ వచనమంతా ఒకసారి చదువుదాము. అందుకు ఆయన, ఇదిగో నేను ఒక నిబంధన చేయుచున్నాను, భూమి మీద ఎక్కడనైనను ఏ జనములోనైనను చేయబడని అద్భుతములు నీ ప్రజలందరి ఎదుట చేసేదను. నీవు ఏ ప్రజల నడుమనున్నావో ఆ ప్రజలందరూ యెహోవా కార్యములను చూసెదరు. నేను నీ ఎడల చేయబోవునది భయంకరమైనది. ప్రియులారా, మరి మోషే ఏ ప్రజల మధ్య అయితే ఉన్నాడో, అనగా ఇశ్రాయేలు ప్రజల ఎదుట దేవుడు చెప్పేటువంటి మాట ఏమిటంటే, నేను అద్భుతములు చేస్తాను, ప్రజలందరి ఎదుట అద్భుతములు చేస్తాను అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఇంతకు ముందే మరి ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు మరి 400 సంవత్సరముల చిల్లర వారు ఆ దేశంలో ఉండి ఎంతగానో మరి వేదన అనుభవిస్తూ వచ్చినప్పుడు వారు ఎంతగానో కన్నీరు కారుస్తూ దుఃఖముతో మరి నిట్టూర్పులతో ఆ దేశంలో వారు సంవత్సరములు గడుపుతూ వచ్చారు. వారు చేస్తూ వచ్చినటువంటి ప్రార్థన వలన దేవుడు వారి పక్షముగా అద్భుతమైనటువంటి కార్యములు చేస్తూ వచ్చాడు. ప్రియులారా, ఆయన అద్భుతకరుడు, మన దేవుడు అద్భుతకరుడు. చూడండి, ఎన్నో అద్భుతమైనటువంటి కార్యములు చేసిన తర్వాత మరి 10 తెగుళ్లను పంపించాడు ఐగుప్తు దేశంలో. ఆ తర్వాత ఆ 10 తెగుళ్ళు అయిపోయిన తర్వాత ఐగుప్తులో నుండి బయటకు తీసుకొచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత మరి ముందుకు వెళుతూ ఉండగా ఎర్ర సముద్రం అడ్డు వచ్చింది. మరి వెనకేమో తరుముతూ మరి సైనికులు, ఐగుప్తు దేశం ఉన్నటువంటి సైనికులు, రాజు తరుముతూ వెనక వస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజల యొక్క మరి పరిస్థితి అగమ్య గోచరముగా ఉంది. ముందుకు వెళ్ళటానికి సముద్రము, వెనక్కు వెళ్ళటానికేమో మరి ఐగుప్తు సైన్యము వస్తూ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఎంతగానో మరి భయముతో నిండిపోతూ వచ్చారు. వారి హృదయం అంతా భయంతో నిండిపోయింది. తర్వాత మరి వాళ్ళు ఎంతో కలవరపడుతూ వచ్చారు. కాబట్టి ఇక మా పని అయిపోయింది, మేము ఈ యొక్క అరణ్యంలోనే చనిపోతాం, మరి ఐగుప్తు ప్రజలు మమ్మల్ని చంపేస్తారు, సైనికులు చంపేస్తారు అని వాళ్ళు భయపడుతూ వచ్చారు. ఆ విధంగా భయపడుతూ వచ్చినప్పుడు ప్రియులారా, దేవుడు మోషేతో ఒక మాట చెప్పాడు. ఏమని చెప్పాడంటే, యెహోవా మీ పక్షముగా యుద్ధము చేయును అని చెప్పాడు. కాబట్టి మీరు ఊరక నిలుచుండి చూడండి, నేను మీ పక్షముగా యుద్ధము చేస్తానన్నాడు. ఆ విధంగా అద్భుతమైనటువంటి మరి కార్యమును జరిగిస్తూ వచ్చాడు. ప్రియులారా, ఏ కార్యం చేస్తూ వచ్చాడు? ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేయబడుతూ వచ్చింది. ఆ తర్వాత ఆరిన నేల మీద ఇశ్రాయేలీలు నడుచుకుంటూ అవతలకు వెళ్ళిపోయారు. తర్వాత ప్రియులారా, మరి ఐగుప్తులో ఉన్నటువంటి మరి రాజు సైన్యం వెనక వస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా మరి ఎర్ర సముద్రము మధ్య భాగానికి వచ్చారు. అటువంటి పరిస్థితుల్లో మరలా ఎర్ర సముద్రము కలిసిపోయేటట్లుగా మరి మోషే చేతులు పైకెత్తు వచ్చాడు. ఎప్పుడైతే చేతులు పైకెత్తాడో ప్రియులారా, ఏం జరుగుతూ వచ్చింది? ఎర్ర సముద్రము మరలా కలిసిపోతూ వచ్చింది. ఆ ఎర్ర సముద్రంలో మరి అందరూ కూడా మరి చనిపోతూ వచ్చారు. సైన్యమంతా చనిపోతూ వచ్చింది. చూసారా ప్రియులారా? అప్పుడు వాళ్ళు దేవునిని స్తుతిస్తూ ఒక మాట తెలియచేస్తూ వచ్చారు. చూడండి, నిర్గమకాండము 15వ అధ్యాయము, నిర్గమకాండము 15వ అధ్యాయము 11వ వచనము నేను చదువుతాను. యెహోవా, వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయువాడవు, నీ వంటి వాడెవడు అని వాళ్ళు దేవునిని ఆరాధన చేస్తూ ఉన్నారు. కాబట్టి వేల్పులలో నీ వంటి వాడు ఎవరు లేరయ్యా, మరి పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవయ్యా అని వాళ్ళు ఆరాధన చేస్తూ స్తుతి కీర్తనలు పాడుతూ మరి అద్భుతములు చేయవాడవు నీవే, నీ వంటి వాడు ఎవరు లేరు అని వాళ్ళు ప్రభువును ఆరాధిస్తూ వచ్చారు. కాబట్టి ప్రియులరా, ఇశ్రాయేలీలు దేవునిని ఆరాధించేటువంటి ఆరాధనలో ఆయనకు ఒక పేరు పెడుతూ వచ్చారు. నువ్వు అద్భుతములు చేయవాడవయ్యా అని వాళ్ళ అనుభవంలో దేవుడు చేసినటువంటి అద్భుతమైనటువంటి ఆ కార్యములను బట్టి ఆయనకు ఒక పేరు పెడుతూ వచ్చారు. నీవు అద్భుతములు చేయవాడవయ్యా అని, అద్భుతములు చేయవాడు. కాబట్టి ప్రియులరా, నీవు నేను ఎరిగి ఉన్నటువంటి దేవుడు ఎవరు అంటే అద్భుతములు చేయ దేవుడు.
మన వ్యక్తిగత జీవితంలో కావచ్చు, కుటుంబ జీవితంలో కావచ్చు, సంఘంలో, సమాజంలో కావచ్చు, ఎక్కడైనా కానీ అవసరతను బట్టి, అక్కరను బట్టి ఈ దేవుడు అద్భుతాలు చేస్తాడు, అద్భుతమైన కార్యములు చేస్తాడు, ఆశ్చర్యమైనటువంటి కార్యములు చేస్తాడు. కాబట్టి అటువంటి వాడు ఎవ్వరు కూడా లేరు ప్రియులారా. అందుకనే మోషేతో ఇక్కడ 34వ అధ్యాయంలో ఏమని చెప్పాడంటే, నేను మరి ఒక నిబంధన చేస్తున్నా. ఏమిటా నిబంధన? మరి నీ ప్రజలందరి ఎదుట నేను అద్భుతములు చేస్తాను. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలందరి ఎదుట నేను అద్భుతములు చేస్తాను. ఆయన ఒక నిబంధన చేస్తూ వచ్చాడు. ప్రియులారా, ఆ విధముగానే దేవుడు ఇశ్రాయేలీల పక్షంగా ఎన్నో అద్భుతమైన కార్యములు చేస్తూ వచ్చాడు. ప్రియులారా, మరి అక్కడ ఉన్నటువంటి ఆ సమాజంలో, అరణ్యంలో వారికి ఆహారం లేనప్పుడు వారికి మన్నాను కురిపిస్తూ వచ్చాడు. అంతేకాదు మరి పూరేళ్లను కురిపిస్తూ వచ్చాడు. ప్రియులారా, అంతేకాదు బండలో నుండి నీళ్లు మరి ఉబుకుతూ సముద్రమంత నీటిని ఇశ్రాయేలు ప్రజలు త్రాగటానికి నీటిని అనుగ్రహిస్తూ వచ్చాడు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో అద్భుతమైనటువంటి కార్యాలు తన ప్రజల ఎదుట చేస్తూ వచ్చాడండి. తన ప్రజల ఎదుట చేస్తూ వచ్చాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీవు కూడా ఎటువంటి పరిస్థితుల్లో గుండా వెళుతున్నావో, మరి నీ జీవితము ఎలాంటి దుర్భరమైనటువంటి పరిస్థితిలో ఉందో, ఉద్యోగము లేక అనేకుల చేత మరి తృణీకరించబడుతూ, హేళన చేయబడుతూ మరి అలాంటి పరిస్థితిలో నువ్వు ఉన్నావా? లేకపోతే నీ కుమారుడు, నీ కుమార్తె వాళ్ళు రక్షణ లేకుండా మరి ఎంతగానో మరి ఇష్టానుసారముగా మరి జీవిస్తూ అనేకమైనటువంటి వ్యసనాలకు లోనైపోయి మరి వారు శరీరమును మరి పాడు చేసుకుంటూ, ఆరోగ్యమును పాడు చేసుకుంటూ తమ జీవితాలు వారు కొనసాగుతూ ఉన్నారా? లేకపోతే ఎడతెగని నొప్పులతో మరి అనారోగ్యకరమైనటువంటి పరిస్థితులు కలిగి అనారోగ్యంతో శరీరము కృషించిపోయి నీ జీవితంలో నీవు మరి కృంగిపోయిన పరిస్థితిలో నీవు ఉన్నావా? ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుడు నీ జీవితంలో కూడా అద్భుతములు చేయగల దేవుడు. ఆయన అద్భుతములు చేయగల దేవుడు, పడిపోయినటువంటి నిన్ను పైకి లేవనెత్తగలిగినటువంటి దేవుడు, నీ యొక్క అనారోగ్యమును స్వస్థపరచగలిగినటువంటి దేవుడు, నీ యొక్క నిందను తీసివేయగలిగినటువంటి వాడు, నీ అవమానమును తీసివేయగలిగినటువంటి వాడు, తర్వాత నిన్ను రక్షించగలిగినటువంటి సమర్థుడు, నీ పిల్లలకు రక్షణ అనుగ్రహించగలిగినటువంటి సమర్థుడు, వారి జీవితాలను మార్చగలిగినటువంటి సమర్థుడు. కాబట్టి ప్రియులారా, ఈయన ఎటువంటి గొప్ప కార్యమునైనా మన జీవితాలలో చేయుటకు సామర్థ్యం కలిగినవాడు. అందుకని ఆయన అద్భుతకరుడు, అద్భుతములు చేయు దేవుడు. ప్రియులారా, మీ జీవితంలో కూడా అద్భుతమైనటువంటి కార్యములు చేస్తాడు. చూడండి, మరి యెహోషువ కాలంలో యెహోషువతో దేవుడు చెప్తూ వచ్చినటువంటి మాట ఏమిటంటే, చూడండి, ఆయన అద్భుతమైనటువంటి కార్యములు చేయాలంటే మరి ఇక్కడ ఏం చేయాలో తెలియచేస్తూ వచ్చాడు. యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము, యెహోషువ గ్రంథం 3వ అధ్యాయము 5వ వచనము నేను చదువుతాను. మరియు యెహోషువ, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును గనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. కాబట్టి ప్రియులారా, ఇక్కడ దేవుడు యెహోషువతో చెప్పాడు. యెహోషువ అక్కడ ఉన్నటువంటి ప్రజలతో, ఇశ్రాయేలీలతో తెలియచేస్తూ వచ్చినటువంటి మాట ఏమిటంటే, రేపు యెహోవా మీ మధ్య అద్భుతమైన కార్యములు చేస్తాడు, కాబట్టి మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనుడి, పరిశుద్ధపరచుకొనుడి అని తెలియచేస్తూ వచ్చాడు. ప్రియులారా, ఇక్కడ యెహోషువ చెప్పేటువంటి మాటలలో ఒక సత్యం ఉంది. ఏమిటో తెలుసది? దేవుడు మన మధ్య మరి అద్భుతమైన కార్యములు చేయాలంటే మనము పరిశుద్ధత కలిగి ఉండాలా. దేవుడు మన జీవితాలను మరి నీతి న్యాయములు కలిగి జీవించేటువంటి వారముగా ఉండాలా. మనలో ఏ దోషము లేకుండా, ఏ అపవిత్రత లేకుండా సంపూర్ణంగా కడగబడి శుద్ధి చేయబడినటువంటి వారముగా ఉండాలా. అప్పుడు మన జీవితంలో దేవుడు అద్భుతమైన కార్యములు చేస్తాడు అని ప్రియులారా యెహోషువ అక్కడ ఉన్నటువంటి ప్రజలతో, ఇశ్రాయేలు ప్రజలతో తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీ నా జీవితంలో అద్భుతమైన కార్యములు అవసరం. మన యొక్క జీవితానికి, మనం ఉన్నటువంటి పరిస్థితులకు మనకు అద్భుతమైనటువంటి కార్యములు అవసరం. అయితే దేవుడు అద్భుతమైన కార్యములు చేయాలంటే మనకు ఒక కండిషన్ ఆయన పెడుతూ వచ్చాడు. ఆ కండిషన్ ఏమిటో తెలుసా? ఆయన అంటున్నాడు, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనుడి. కాబట్టి ప్రియులారా, దేవుడు మన పక్షంగా కార్యము చేయాలంటే మన పరిశుద్ధతను మనం కాపాడుకోవాలి. మనలో ఉన్నటువంటి అపవిత్రత, మన శరీరంలో ఉన్నటువంటి అపవిత్రత, మన అంతరంగంలో, మన ఆత్మలో ఉన్నటువంటి అపవిత్రత, మన మనస్సులో ఉన్నటువంటి అపవిత్రత, ఈ విధంగా ప్రియులారా ఆత్మలో, ప్రాణములో, శరీరములో పరిశుద్ధతను కలిగి, పవిత్రతను కలిగి దేవుని ఎదుట మనము నిలబడినప్పుడు మన జీవితాలలో కూడా దేవుడు అద్భుతమైనటువంటి కార్యములు చేయగలడు.
అందుకనే ప్రియులారా, మరి ఇశ్రాయేలీలు మరి యెహోషువ చెప్పినట్లుగా ప్రజలందరూ కూడా తమను తాము పరిశుద్ధపరచుకుంటూ వచ్చారు. తమను తాము పరిశుద్ధపరచుకుంటూ వచ్చారు. ఆ విధంగా మరి వాళ్ళు పరిశుద్ధపరచుకుంట కారణము చేత ఏం జరుగుతూ వచ్చిందో తెలుసా? ఆయన చేసినటువంటి, దేవుడు చేసినటువంటి అద్భుతమైన కార్యమేంటో తెలుసా ప్రియులారా? వారి ఎదుట ఉన్నటువంటి యొర్దాను నది రెండు పాయలుగా చీల్చివేయబడుతూ వచ్చింది. వారి ఎదుట ఉన్నటువంటి యొర్దాను నది మరి ఎంతో ఉధృతముగా పారుతూ ఉన్నటువంటి యొర్దాను నది రెండు పాయలుగా చేయబడుతూ వచ్చింది. ప్రియమైన సహోదరుడా సహోదరి, నీ జీవితంలో నీ ఎదుట కూడా నీవు ఒక రోగం అనేటువంటి, ఒక వ్యాధి అనేటువంటి, అనారోగ్యం అనేటువంటి ఒక యొర్దాను నీ ఎదుట పారుతుందేమో. నీవు మరి కలిగి ఉన్నటువంటి నీ పేదరికం అనేటువంటి యొర్దాను ఉధృతంగా నీ ఎదుట పారుతుందేమో. లేకపోతే మరి ఏ ఉద్యోగం లేకుండా అవమానము, నింద అనేటువంటి ఒక యొర్దాను నది నీ ఎదుట పారుతూ ఉందేమో. దానిని దాటి వెళ్ళటానికి నీకు ఏమాత్రము కూడా అవకాశం లేనట్లుగా కనబడుతుందేమో. మా ప్రియమైన సహోదరుడా సహోదరి, నీ జీవితంలో దేవుడు అద్భుతమైన కార్యములు చేస్తాడు. అలా అద్భుతమైన కార్యములు చేయటానికి ఆయన సమర్థుడు, ఆయన సమర్థుడు. అంతేకాదు ప్రియులారా, దేవుడు చేసినటువంటి అద్భుతమైన కార్యం మరొకటి ఏమిటో తెలుసా? పరిశుద్ధుడైనటువంటి దేవుడు పాపాత్ముడైనటువంటి మానవుల మధ్యకు దిగివచ్చి శరీరాకారముతో మానవుల మధ్య సంచారము చేస్తూ వచ్చాడు. చూసారా, ఒక అద్భుతమైనటువంటి కార్యం. ప్రజలందరినీ రక్షించాలని, ప్రజలందరూ మరి ఆ నరకము నుండి, అగ్నిగుండం నుండి తప్పించబడి పరలోక రాజ్యానికి చేర్చాలనేటువంటి ఉద్దేశముతో పరలోకమును విడిచిపెట్టి భూలోకానికి దిగివచ్చాడు. ఈ భూలోకంలో ఎన్నో అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యములు చేస్తూ వచ్చాడు. చనిపోయిన వారిని బ్రతికించాడు, కుంటివారి కాళ్ళు ఇచ్చినాడు, గుడ్డివారి కనులు ఇచ్చాడు, దయ్యం పట్టిన వారిని బాగు చేస్తూ వచ్చాడు, చాందరోగం కలిగిన వారిని బాగు చేస్తూ వచ్చాడు. ఈ విధంగా ఎన్నో అద్భుతమైనటువంటి కార్యములు ఆయన చేస్తూ వచ్చాడు. అంతేకాదు ప్రియులారా, ప్రజల యొక్క హృదయాలను మార్చివేస్తూ వచ్చాడు. ప్రజల యొక్క పాప జీవితాలన్నిటినీ మార్చివేసి పరిశుద్ధతలోనికి తీసుకొని వచ్చాడు. చెడిపోయి పాడైపోయినటువంటి వారి జీవితాలను బాగు చేస్తూ వచ్చాడు. ప్రియులారా, కృంగిపోయినటువంటి వారి జీవితాలను మరలా తిరిగి ప్రోత్సహిస్తూ వారిని పురికొల్పుతూ వచ్చాడు. మరి ఆయా వ్యాధులతో మరి కృంగిపోయి పడి ఉన్నటువంటి వారిని స్వస్థపరిచి మరలా తిరిగి వారిని లేవనెత్తుతూ వచ్చాడు. ఈ విధంగా ఎన్నో అద్భుతమైన కార్యాలు చేశాడు. అంతేకాదు ప్రియులారా, లోకంలో ఉన్నటువంటి మనుషులందరి కొరకు ఆ కల్వరి శిలువలో ఒకే ఒక బలిగా ఆయన అర్పించబడుతూ వచ్చాడు.
లోకంలో ఉన్నటువంటి ప్రజలందరి కొరకు తన పరిశుద్ధమైన అమూల్యమైనటువంటి రక్తమును ఆయన చిందించాడు. ఆ రక్తము మానవుని యొక్క పాపములను కడిగివేయటానికి మరి అర్హత కలిగినటువంటి రక్తం, శక్తి కలిగినటువంటి రక్తం. అటువంటి పరిశుద్ధ రక్తమును ఆయన చిందిస్తూ వచ్చాడు. అంతేకాదు ప్రియులారా, ఆయన సమాధి చేయబడ్డాడు, చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి మూడవ దినమున మృత్యుంజయుడై తిరిగి లేచినాడు. మరణమును జయించాడు, సమాధిని జయించాడు, లోకమును జయించాడు, పాపమును జయించాడు, సాతానును జయించాడు. ఎన్నో అద్భుతమైన కార్యములు చేశాడు. కాబట్టి ప్రియులారా, ఈ దేవుడు అద్భుతకరుడు, అద్భుతములు చేయ దేవుడు. నీ జీవితంలో కూడా అద్భుతములు కావాలా? నీ జీవితంలో కూడా నీవు మరి గొప్ప కార్యములు చూడాలని ఆశపడుతున్నావా? యేసు ప్రభు దగ్గరకు రా. యేసు ప్రభు నీ జీవితాన్ని మార్చివేస్తాడు. నీ పాపములను క్షమించి నీకు గొప్ప శాంతి సమాధానం ఇస్తాడు, సంతోషం ఇస్తాడు, నెమ్మది కలుగ చేస్తాడు. అంతేకాదు, నీకు మేలు చేస్తాడు, నీ కుటుంబానికి మేలు చేస్తాడు, నీ కుటుంబంలో శాంతి సమాధానములను కలుగ చేస్తాడు. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి మరి ఆ విధమైనటువంటి భేదాభిప్రాయాలన్నిటినీ తీసివేసి ఆయన కుటుంబాలను కడతాడు, ప్రజలను కడతాడు, వారి జీవితాలను కడతాడు. కాబట్టి యేసు ప్రభు దగ్గరకు రండి. ఆయన మీ జీవితాలలో కూడా అద్భుతమైన కార్యములు చేయగలడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి యేసు ప్రభువా, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నా. నాయనా, మీరు అద్భుతమైన కార్యములు చేయగల దేవుడు అయ్యా. మా పితరుల కాలములో మీరు గొప్ప కార్యములు చేస్తూ వచ్చారు. ఈనాడు మా జీవితాలలో కూడా మీరు గొప్ప కార్యములు చేయాలని మీరు చూస్తూ ఉన్నారు. అందుకే మీకు వందనములు, స్తోత్రములు తండ్రి. మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను నాయనా. తండ్రి, ఎంతోమంది ఎన్నో విధాలైనటువంటి మరి సమస్యలతో, ఇరుకుల ఇబ్బందులతో బాధపడుతున్నారు నాయన. వారి పక్షంగా మీరు అద్భుతమైన కార్యములను చేయండి. వారి నా సమస్యల నుంచి వారిని విడిపించండి, విడుదల చేయండి ప్రభువా. మేలు కొరకు జ్ఞాపకం చేసుకోండి. అంతేకాదు తండ్రి, ఎవరైతే నాయన ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చారో, వారు నాయన ఏ ఏ సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యలన్నిటిని మీరు పరిష్కరించండి. ఆ కుటుంబాలలో శాంతి సమాధానాలు కలుగచేయండి ప్రభా. డిఎస్సి ఎగ్జామ్ రాసేటువంటి వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. చక్కగా ఎగ్జామ్స్ రాసి వారు నాయన మంచి రిజల్ట్స్ పొందటానికి, మంచి జాబు కలిగి ఉండటానికి అయ్యా మీరే ఆశ్చర్యమైన కార్యమును చేయండి నాయన. మీకే వందనములు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. నాయన, ఎంతోమంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు, వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి, సహాయం చేయండి తండ్రి. మీకు వందనములు, స్తోత్రాలు.
నాయనా, ఈ పగలంతా మీరే కాపాడి భద్రపరచండి. మీ కాపుదల భద్రతలో మమ్మల్ని ఉంచండి. దేవా, సహాయం చేయండి. మా ప్రయాణాలలో తోడుగా ఉండండి. ఈ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరచండి ప్రభా. సహాయం చేసి మహిం పొందండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.